Jagtial పట్టణంలోని గీతా విద్యాలయం పాఠశాలలో సోమవారం వసంత పంచమి పురస్కరించుకొని అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొని చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం చిన్నారులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలలోని సరస్వతి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్క తల్లిదండ్రులు గీతా విద్యాలయం సరస్వతి శిశు మందిరంలో విద్యార్థులను చదివించాలని, ఈ పాఠశాలలో దేశభక్తి, క్రమశిక్షణతో పాటు విద్యను నేర్పడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో గీతా విద్యాలయం పాఠశాల నిర్వాహకులు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కూర్చోబెడదాము. ఎవరు కూడా మన మధ్యలో జరగనీయకండి ఇక.
కొబ్బరికాయ తీరా.
హలో.
కావాలి. రూప యవ్వన సంపన్న విశాల కుల సంభవ విద్యాహీనం నశోభంది. కార్డు ఇచ్చారు కదా, అందులో కంకణం ఉంటది. మీ యొక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ వారికి కంకణం కట్టు ఉంటుంది, దగ్గర పెట్టుకోండి మీరు.
పయ్య దీవించరా. ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము. ఇంతింత కాదయ్య నీ కోసము. పార్వతి నందన లంబోదరా, పావన రూప విఘ్నేశ్వర. పార్వతి నందన లంబ విఘ్నేశ్వర. ఓ గణనాథ, నీ నవ్వులు, చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు, పసివాడి నవ్వులు నీ నవ్వులు. ఓ గణనాథ, పూజ నీవేలే విఘ్నేశ్వర. ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
అందరు గౌరమ్మ వేసుకున్నారా? రెండు మా రెండు తమలపాకులు కలిసి చెంబులు వేసు మంగళహారతి ముట్టించుకోండి. అగరవత్తి ముట్టించి రెండు అగరవత్తులు, రెండే ముట్టియండి అగరవత్తులు, రెండు అగరవత్తులు ముట్టియండి. ముట్టించి ఆ యొక్క మంగళహారతి ముట్టించుకోండి.
ఓం మధ్యే వత్సజాతవేదో దీప ప్రజ్వల ముహూర్త ముహూర్తోస్తో ఏతస్ముహూర్తకాలే సూర్యాదీనం నవానాం గ్రహాణం మే గ్రహాః అత్యంత అనుకూల్యత యోగ్యతా ఫలసిద్ధిరస్తో. ఓం శతమానం భవతి శతాయు పురుషతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి. కుంకుమం శోభనం. అందరూ దయచేసి ఎవరు మాట్లాడవద్దు. మీ యొక్క మీరు ముందరున్న కర్తవ్యాన్నే ముందర పెట్టుకొని మీరు పనిచేస్తుండాలి. అందరు కుంకుమ, జంబు, బియ్యం, తమలపాకులు, పసుపు, కుంకుమ, అక్షంతలు కూడా రెండు అక్షంతలు పట్టుకోండి. నమస్కారం చేయాలి ఇప్పుడు. ఓం మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఎంత దేవాస్తామిశ్వరోభ పశోవదంతే స్థానో మంద్రేశమూర్జందుహాన ధేనుర్వాగస్మానుపశ్యతైదో అయం ముహూర్త ముహూర్తోస్తో ఏతస్ముహూర్తకాలే స్నేహం లోకకర్తారం విశ్వకర్మాణభ్యం ప్రాఘాతిన్వపాత్మన్న స్థానఘాచామర్షయ పంచవేద వక్తారా స్మర్తే వ్యాస్తేన సద్యో జాతాద్ వక్రేభ్యో పంచభ్యుగ్రే ఉపాయాసిద్ధాధికారకాః బ్రహ్మ విష్ణు మహేశేంద్ర సూర్యమూర్తే బ్రాహ్మ్యం పంచాశత్కోటి విస్తీర్ణ భూమండల నివాసన తేభ్య బ్రహ్మకులేనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఓం ఉమామహేశ్వర. తండ్రి గారు కూడా నమస్కారం చేసుకోండి. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి. అలాగే గురువు గారు కూడా నమస్కారం. ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మంచిగా నమస్కారం చేసుకోండి. అక్షంతలు ఆ యొక్క గౌరమ్మ దగ్గర ఉంచండి. మేడం అక్షంతలు గౌరవపతి గౌరమ్మ దగ్గర ఉంచండి. మీ ముందర కలశం చెంబున్నది. సరస్వతి దేవి యొక్క అనుగ్రహం కావాలి మీకు. మనకు రూపా యవ్వన సంపన్న విశాల కుల సంభవ. మనకి ఎంత కుల బాంధవులున్నా, సంఘంలో ఎంత బంధువులున్నా విద్య లేకపోతే ఏమీ జరగదు. ఎవరు మనని దగ్గరకు తీయరు. అందుకొరకు మీకు కావాల్సింది ఏంటంటే విద్య. ఆ యొక్క సరస్వతి దేవి యొక్క అనుగ్రహం కొరకు మీరు వచ్చారు ఇక్కడికి. మీ అమ్మాయికి అబ్బాయికి మీ యొక్క సరస్వతి అనుగ్రహం కావాలని మీరు అక్కడ పూజ చేస్తున్నారు.
సందర్భంగా ఈ గీతా విద్యాలయంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ వసంత పంచమి కార్యక్రమానికి వచ్చినటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు అలాగే మిగతా బంధువులకు అందరికీ కూడా వసంత పంచమి శుభాకాంక్షలు. ఈనాడు మనం సమాజంలో చూస్తున్నట్లయితే విద్య అనేది కేవలం విషయ పరిజ్ఞానం కోసమో లేదంటే కెరీర్ బేస్డ్గా సాగుతున్నటువంటి ఈ విద్యా విధానాన్ని మనం ఈ సమాజంలో చూస్తున్నాం. ప్రస్తుతం ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని విద్యాలయాల కంటే కూడా, దాంట్లో ఉన్నటువంటి విద్యా విధానం కంటే కూడా ఈ సరస్వతి విద్యాపీఠం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ గీతా విద్యాలయంలో ఉన్నటువంటి విద్యా విధానం ప్రత్యేకమైనదనేటువంటి విషయం చాలామందికి తెలియకపోవచ్చు. ఈ విషయం చాలా కొద్ది మందికే తెలిసి ఉంటుంది. విద్య కేవలం విషయ పరిజ్ఞానం కోసం కాదు, ఈ విద్య అనేది మనిషిని పశువు నుండి వేరు చేసేదిగా ఉండాలని స్వామి వివేకానంద చెప్పినట్టుగా ఒక గీతా విద్యాలయంలో కేవలం సబ్జెక్ట్స్ మాత్రమే బోధించకుండా సదాచారమైనటువంటి ఈ యొక్క ప్రత్యేకమైన సబ్జెక్టు బోధించేటువంటి ఏకైక విద్యాలయము గీతా విద్యాలయము. అంతేకాకుండా ఈ సరస్వతి విద్యాపీఠంలో నిర్వహించబడుతున్నటువంటి శిశు మందిర్ పేరుతో కానీ, రామకృష్ణ విద్యాలయం పేరుతో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో నిర్వహించబడుతున్నటువంటి అనేక విద్యాలయాల్లో ఈ సదాచారమైనటువంటి సబ్జెక్టు బోధించబడుతుంది. కాబట్టి విద్యార్థులు కేవలం తన యొక్క బిడ్డలు తన కెరీర్ బాగుండాలను, లేదంటే ఎక్కువగా సంపాదించాలి, పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి, అదేవిధంగా విదేశాలలో స్థిరపడాలి అనేటువంటి ఉద్దేశంతో చదివించడం కాకుండా ఆ విద్యార్థి ఈ సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతాడు, తన చదువుకున్నటువంటి చదువును ఈ సమాజ ఉన్నతి కోసం ఏ విధంగా ఉపయోగిస్తాడు అనేటువంటి ఆలోచన చేసి లాంటి గీతా విద్యాలయం లాంటి ఒక విద్యా సంస్థల్లో చదివించడం వల్ల ఆ విద్యార్థి తన యొక్క కుటుంబము, అదేవిధంగా తద్వారా సమాజం కూడా బాగుపడుతుందని తెలియజేస్తుంది.